లేవండి భోంచేద్దురు గాని. మిమ్మల్ని లేవండి భోంచేద్దురు గాని.
నాకు ఆకలిగా లేదు.
బాగానే ఉంది సంబడం. మేము ఆడవాళ్ళం, ఏదో మాట మాట అనుకున్నాం, మధ్యలో మీకెందుకు కోపం అలుగుడు?
ఇంటి కప్పు ఎగిరిపోయేలా అరుచుకున్నారు. ఇది ఏదో మాట మాట అనుకోవటమా?
నాకు పోట్లాట మాలో మేము 1,90,000 అనుకుంటాం, తిట్టుకుంటాం, కొట్టుకుంటాం, మీకెందుకు? మీరు మగాళ్ళు, మీరు అవేవి వినకూడదు, పట్టించుకోకూడదు, చూసి చూడనట్టు ఉండిపోవాలి అంతే.
నాకు బుర్ర తిరిగిపోతుంది.
అమ్మా అయ్యో తలనొప్పి.
ఏమిటి తలనొప్పిగా ఉందా? బాగా ఎక్కువగా ఉందా?
అమ్మో భరించలేకపోతున్నాను అమ్మా.
అమృతాంజనం ఆయన ఏ
ఇది అమృతాంజనం తగ్గేది కాదు.
బాబుగారు, బాబుగారు, అమ్మగారు ఆయాసం వచ్చి పడిపోయారండి. ఎంత పిలిచినా పలకటం లేదండి.
కంగారు పడాల్సిన అవసరం లేదు మిస్టర్ ప్రభాకర్. ఎక్సైట్మెంట్ వల్ల బ్లడ్ ప్రెషర్ ఎక్కువైంది. ఇవి టాబ్లెట్స్, ఇవి క్యాప్సూల్స్. ఒక టాబ్లెట్ ఒక క్యాప్సూల్ ప్రతి 2 గంటలకు ఒకసారి ఇవ్వాలి.
అలాగే సార్,
అశ్రద్ధ చేయకూడదు. ఎవరో ఒకరు మేల్కొని జాగ్రత్తగా ఇవ్వాలి.
నేనే దగ్గరుండి ఇస్తాను డాక్టర్.
Then okay, రేపు ఉదయం వస్తాను.
చిత్ర, నేను ఇక్కడ ఉంటాను, నువ్వు వెళ్ళి పడుకో.
నేను కూడా ఉంటానండి.
వదిలే, నువ్వు వెళ్ళి పడుకో.
అది కాదండి, నేను
నీకే చెప్పేది, వెళ్ళు.
ఏమండి ఏమండి ఏమండి, 12 అయిందండి.
అమ్మా, అమ్మా, లేమ్మా, మందేసుకుందో కానీ పడుకో, పడుకో.
అమ్మా, నన్ను కాపాడమ్మా.
బాబు,
అమ్మా, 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 నన్ను కాపాడమ్మా.
బాబు, వాడిని విడిచిపెట్టమ్మా.
అమ్మా, అమ్మా, అమ్మా,
నా బిడ్డను బాబు, బాబు, దూరం చేయకమ్మా, వాడిని విడిచిపెట్టమ్మా. చిత్ర, నన్ను విడిచిపెట్టి వెళ్ళకురా బాబు, వాడిని నాకు దూరం చేయకు చిత్ర.
ఏమండి ఏమండి ఏమండి?
అమ్మ కావాలా? అమ్మ నన్ను విడిచిపెట్టు చిత్ర.
నేను బ్రతుకున్నంత వరకు నా మొగుడు నాతో కాపురం చేయడు. నువ్వు చస్తే గాని నా పేరు విరగడవద్దు, నా జీవితం చక్కబడదు.
వద్దు వద్దు, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు, నా బాబు నాకిచ్చి.
అత్తయ్య, ఇదిగోండి మాత్ర వేసుకోండి.
ఇది మందు కాదు, విషం. ఊరే ప్రభు, ఇది నన్ను విషం పెట్టి చంపడానికి వచ్చిందిరా.
ఏమిటమ్మా, ఏమైంది?
ఇది నాకు విషం ఇచ్చేస్తుందిరా, మందు ఇవ్వడం లేదురా.
అమ్మా అమ్మా,
నన్ను నీ నుంచి దూరం చేయడానికి నాకు విషం ఇచ్చేస్తుందిరా. నాకొద్దు, నేను తాగను, నాకొద్దురా, నాకొద్దు, నాకొద్దు.
ఏమైంది చిత్ర?
నేనేం చేయలేదండి, టైం 2 అయిపోయింది. మిమ్మల్ని లేకపోతే మీరు లేవలేదు, అందుకే నేనే మాత్ర ఇద్దామని.
అసలు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
అత్తయ్యకి మాత్ర.
నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళు, వెళ్ళు. అమ్మా, అమ్మా, ఊరుకోమ్మా, నేనేనమ్మా. అమ్మా.
బాబు, బాబు, నువ్వు ఇక్కడే ఉండు, నన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళకురా. నువ్వు లేనిదే నేను బతకలేనురా. ఎక్కడికి వెళ్ళనని నాకు మాట ఇవ్వరా.
అలాగేనమ్మా, అలాగే. నిన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళను.
నాతోనే ఉంటావుగా, ఎక్కడికి వెళ్ళవుగా?
వెళ్ళమ్మా, వెళ్ళు.
వెళ్ళవుగా?
పడుకో, పడుకోమ్మా, పడుకో, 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 పడుకోమ్మా, పడుకో, పడుకో.
మిస్టర్ ప్రభాకర్, అమ్మగారేమిటి డిస్టర్బ్డ్గా కనిపిస్తున్నారు? వర్రీడ్గాను ఉన్నారు. ఏమిటి విషయం?
అమ్మకు చిత్రకు సరిగ్గా పట్టడం లేదు. రాత్రి కూడా గొడవ పడ్డారు.
ఓ, కుటుంబ కలహం అన్నమాట. అయితే చిక్కేనే. ఆవిడ అప్సెట్ కాకుండా చూసుకోవాలి, లేకపోతే ప్రమాదం. ఓ 10 రోజుల పాటు చిత్ర ఆవిడ కళ్ళబడకుండా చూసుకో.
అలాగే డాక్టర్,
వస్తాను. సాయంత్రం మళ్ళీ వచ్చి ఒకసారి చూస్తాను.
అలాగే.
ఏమిటి బాబు అలా ఉన్నావు? అమ్మ చచ్చిపోతుందని భయపడుతున్నావా?
అమ్మా.
నిన్ను విడిచి నేను ఎక్కడికి పోతానురా? ఎక్కడికి పోను.
ఏమండి ఏమండి, అత్తయ్యకి ఎలా ఉంది?
పర్వాలేదు.
అమ్మయ్యా, అత్తయ్య తొందరగా నయం కావాలని అమ్మవారికి అర్చన చేయించొస్తున్నాను. ఇదిగోండి ప్రసాదం.
చిత్ర, నువ్వు పూజించే దైవం ఆ గుడిలో ఉంది, నేను పూజించే దేవత ఇంట్లోనే ఉంది. అమ్మ ఆరోగ్యం బాగుండకపోతే నా మనసు తల్లడిల్లిపోతుంది.
బాధపడకండి, అత్తయ్యకి త్వరలోనే నయమైపోతుంది.
త్వరలో నయం కావటం కోసం నిన్నొక వరం అడగాలనుకుంటున్నాను.
వరమా? నన్నా? ఏమిటండి?
ఏం లేదు చిత్ర, అమ్మ ఆరోగ్యం బాగుపడటం కోసం నువ్వు కొన్నాళ్ళ పాటు మీ ఊరెళ్ళి ఉంటే బాగుంటుంది.
ఊరుకోండి, నేను వెంట ఏంటి?
జోక్ కాదు, సీరియస్గానే చెప్తున్నాను. ఓ నెల రోజుల పాటు మీ ఇంటికెళ్ళుండు.
వరం అంటే ఇంతేనా? ఇంకా అత్తయ్య ఆరోగ్యం బాగుపడటానికి నా ప్రాణాలు వదిలేయమంటారేమో, హాయిగా చచ్చిపోవడానికి రెడీగా ఉన్నాను. నన్ను వెళ్ళిపోమని వరం కోరారు. కైకే కోరిన వరం కంటే కొంచెం అన్యాయంగా ఉన్నా పర్వాలేదు, ఓకే. నేను ఇంటికి దూరంగా వెళ్ళిపోవాలి ఒక నెల రోజులు, అంతే కదా? అంతే కదా?
అంతే చిత్ర.
అలాగే వెళ్ళిపోతానండి. వస్తే
thanks చిత్ర, నువ్వెంత తేలిగ్గా ఒప్పుకుంటావని కల్లా కూడా అనుకోలేదు.
ఒప్పుకోపోవడానికి ఇందులో నాకు మీరు చేస్తున్న అన్యాయం ఉందండి. నా పుట్టింటికి నన్ను మీరు వెళ్ళమంటున్నారు, అంతే కదా? ఓకే, కానీ నెల రోజుల తర్వాత నన్ను మళ్ళీ తీసుకొస్తారా, లేక రోజులు నెలలు సంవత్సరాలు?
చచ్చా, అమ్మ ఆరోగ్యం బాగుపడగానే తీసుకొస్తాను.
ఆహా, ఏమండి, నేను రాగానే మళ్ళీ మీ అమ్మగారి ఆరోగ్యం తిరగబడితే ఏం చేస్తారు? నన్ను మళ్ళీ పంపించేస్తారా?
అలా ఎందుకు జరుగుతుంది?
జరిగితే.
అన్నీ అనుమానాలే నీకు. ఇప్పుడు నువ్వు కనపడకపోతే అమ్మకు బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది, ఆరోగ్యం కుదుటపడుతుంది. ఆ తర్వాత నెమ్మదిగా నచ్చ చెప్తే ఆవిడే ఒప్పుకుంటుంది.
ఒప్పుకోపోతే?
అదిగో మళ్ళీ అనుమానం.
అనుమానం కాదండి, ఆవేదన. నా గుండెల్లో మండే మంట. మీ తల్లి ప్రేమ నేను అర్థం చేసుకోగలను, కానీ లోకులు పలుకాకులు వాళ్ళకి తెలియదు కదా, అందుకని అన్నాను. బట్టలు సర్దుకుంటాను. మా ఇంటి పక్క ఆడమలు ఒట్టి కోతుముకండి. ఊళ్ళో విషయాలన్నీ ఆడకే కావాలి, ఊరికే ప్రశ్నతో చంపుకు తింటారు. ఏమండి, అసలు ఏ కోడలన్నా పుట్టింటికి ఎందుకు వెళ్తుంది?
నాకు తెలీదు.
ఆ పండగ వెళ్తుంది. మరి ఇప్పుడు ఏ పండగ లేదే, పురుడు పోసుకోవడానికి వెళ్తుంది. మనకిప్పుడు అది కూడా లేదు కదా.
నిజం చెప్పేస్తానులేండి, మా అత్తయ్యకి నా మొహం చూడటానికి ఇష్టం లేదు, నా మొగుడు నన్ను ఇంటికి పంపించేశాడని. వద్దండి, అప్పుడు లోకులు మిమ్మల్ని ఆడిపోసుకుంటారు. ఏమండి, మిమ్మల్ని ఒక వరం ప్రశ్న అడుగుతాను, చెప్తారా?
అడుగు చిత్ర.
నన్ను పంపించేయాలన్న ఆలోచన మీకే వచ్చిందా, లేకపోతే అమ్మగారు చెప్పారా?
చిత్ర,
నిజం చెప్పండి.
మా అమ్మ ఎందుకంటుంది, నేనే అలా అనుకున్నాను.
అమ్మయ్యా, తప్పు ఒప్పు, ఇది మీ సొంత నిర్ణయమే కదా, అంతవరకు సంతోషం. నేను తీసుకొస్తాను అండి.
నేను పంపించేస్తాను, పద
వెళ్ళమంటారా?
పద.
వస్తాను వెంకన్నా.
అదేమిటమ్మా ఈ వేటప్పుడు బయలుదేరారు ఎక్కడికి?
అరణ్యవాసానికి. రామాయణంలో సీతని అడవి పంపించేటప్పుడు లక్ష్మణుడు వెంట వెళ్ళాడు. మా ఆయనకి తమ్ముడు లేడు కదా, అందుకని ఆయనే వస్తున్నారు. వస్తాను. అయ్యో, ఏమండి, ఒక్కసారి అత్తయ్య గారి పాదాలకు నమస్కారం చేసి వస్తానండి.
వద్దు చిత్ర, నేను చూస్తే అమ్మ ఆవేశపడుతుంది.
రక్తపోటు పెరిగి మళ్ళీ జబ్బు తిరగబడుతుందంటారా? అయ్యో పిచ్చి మాలకు. మీకు తెలుసా, ఇప్పుడు అత్తయ్య దగ్గరికి వెళ్ళి వెళ్ళొస్తాను అత్తయ్య అని చెప్తే చాలు, చెంగుల్లో ఆవిడే నన్ను సాగనంపుతుంది. రెండు చూదురు కానీ. అత్తయ్య, అత్తయ్య, నేను వెళ్ళిపోతున్నాను. మీ అబ్బాయిని మీకు వదిలేసి మీ ఆరోగ్యం కోసం భగవంతుని ప్రార్థిస్తూ వెళ్ళిపోతున్నాను. వెళ్ళబోయే ముందు ఒక్కసారి మీ కాళ్ళలో పెడితే అవి తాకి నా జన్మ తరింపు చేసుకుంటాను. ఒక్కసారి
ఒరే ప్రభు, దాని మాటలు నా గుండెలు చీల్చేస్తున్నాయి. ముందు దాని అవతలకు తీసుకెళ్ళు.
చిత్ర, రా వెళ్దాం.
ఉండండి, ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నానా, మళ్ళీ అత్తయ్య గారిని చూస్తానో లేదో, అందుకని చివరిసారిగా నాలుగు మాటలు మాట్లాడుకునివ్వండి. అత్తయ్య, మీరు చాలా తెలియగలవారు. లొంగినట్టు లొంగి చివరికి మీ పంతమే నెగ్గించుకున్నారు. ఆనాడు మా పెళ్ళే జరగదన్నారు. కొడుకును కాదనుకోలేక నన్ను ఇంటికి తెచ్చుకున్నారు. మళ్ళీ ఆ కొడుకు చేతనే నన్ను బయట పంపిస్తున్నారు. ఆనాడు మీరు అన్నట్టే మాది పెళ్లి కాని పెళ్లిలా, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మల పెళ్లిలా అయిపోయింది. గొప్ప రాజకీయ ఆడేశారు అత్తయ్య. సరే వస్తాను. ఇక పదండి ప్రభాకరరావు గారు. అత్తయ్య చెప్పడం మర్చిపోయాను, ఇందాక మీ అబ్బాయి మా అమ్మ జబ్బు తగ్గాక మెల్లగా నచ్చ చెప్పి ఇంటికి తీసుకొస్తానన్నారు. నేను ఆయన మాట నమ్మదలుచుకోలేదు, ఎందుకంటే నేను ఆయన పెళ్ళానైనా కాపురం చేయాల్సింది మీతోనే కదా. అందుకని ఈసారి ఆయన్ని మా ఇంటికి పంపించకండి, మీరే రండి.
మీరొచ్చి పిలిస్తేనే గానీ ఇంటి గడప తొక్కకూడదని ఒక మంచి నిర్ణయం తీసుకున్నాను. వస్తాను.
ఒరే ప్రభు, విన్నావురా దాని మాటలు? ఆ తల పిలుస్తాను చూసావా? నేను దానింటికి వెళ్ళి దానికి బొట్టు పెట్టి పిలుచుకురావాలట, లేకపోతే మళ్ళీ ఈ గడపలో కాలు పెట్టదట. ఒసేవ్, ఈ జానకమ్మకి అంత దుర్గతి పట్టలేదే. నా బొందిలో ప్రాణం ఉండగా నిన్ను నోరెత్తి పిలిస్తే అప్పుడు అడుగు. నీకు నా కొడుకు కావాలనిపించి వాడితో సవ్యంగా కాపురం చేయాలనుకుంటే నీకు నువ్వుగానే ఈ గడపలోకి రావాలి. ఈవేళ నువ్వన్న మాటలన్నిటికీ క్షమార్పణ చెప్పుకోవాలి. అప్పుడేనే నిన్ను ఇంట్లోకి రానిచ్చేది. అలా కాకుండా ఇంటి దరిదాపులోకి వచ్చావో నీ కాళ్ళు కొడతాను, జాగ్రత్త.
చూద్దాం, నువ్వు నా ఇంటికి వస్తావో నేను నీ ఇంటికి వస్తానో చూద్దాం.
చూద్దామే,
చూద్దాలే.
చిత్ర!
అలాగే చూద్దాం. చూసుకో, చూస్తుంది చూస్తుంది.
అమ్మా, ఏమిటమ్మా ఇది? ఏమిటి ఆవేశం? ఊరుకోమ్మా.
లేకపోతే ఏమిట్రా, నన్ను నానా మాట్లాడేది చాలక నా మీద ప్రతిజ్ఞలు చేస్తుందా? ఇందులో నా తప్పే ఉంది, నువ్వే చెప్పు.
తప్పు నీది కాదమ్మా, తప్పు నీది కాదు, దాన్ని కాదు, నాదమ్మా, నాదే తప్పు, నాదేనమ్మా తప్పంతా, నాదే.
భగవంతుడా, ఏమిట్రా ఈ కర్మ?